శ్రీ గురుభ్యో నమః. నిత్య భగవద్గీత యజ్ఞంలో భాగంగా ఈవేళ మనం 5వ అధ్యాయం కర్మ సన్యాస యోగమునందు 19వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. ఇహైవ తైర్జితః సర్గో येషాం సామ్యే స్థితం మనః నిర్దోషం హి సమం బ్రహ్మ తస్మాత్ బ్రహ్మణి తే స్థితాః. ఎవరి యొక్క మనస్సు సమభావమందు నిశ్చల సమస్థితి యందు లేక సర్వప్రాణులందును ఆత్మను సమముగా చూచుటలో స్థిరముగా నున్నాడో అట్టివ ఈ జన్మమునందే జనన మరణ రూప సంసారమును జయించిన వారగుదురు. వ్యాలయన బ్రహ్మము దోషరహితమైనది, సమమైనది. కావున సమత్వమందు స్థితి గలవారు బ్రహ్మమునందున్న వారే అవుదురు అని. మానవుడికి ఈ మనస్సే ప్రబల శత్రువు. ఈ మనస్సే అన్నిటినీ నిర్ణయిస్తూ ఉన్నది. ఫలానా కులస్తుడు, ఫలానా గుణయిస్తుడు, ఫలానా సంపద కలిగిన వాడు, ఫలానా అధికారము కలిగిన వాడు, ఫలానా జాతివాడు అని ఈ యొక్క మనసే నిర్ణయిస్తూ ఉన్నది. పరబ్రహ్మమందు సర్వ జగత్తు కూడా బ్రహ్మమయమే కానీ రెండోది కాదు. సర్వము కూడా సర్వ జగత్తు బ్రహ్మమయమని ఎవడైతే అనుకుంటాడో, ఏ మానవుడైతే అనుకున్న విధంగా ప్రవర్తిస్తూ ఉంటాడో, సర్వ ప్రాణుల యందు కూడా భూతదయ కలిగి ఉంటాడో అటువంటి వాడే నిజమైనటువంటి జన్మరాహిత్యాన్ని పొందేయగలిగేదానికి అర్హత కలిగినటువంటి వాడు. ఈ జనన మరణ సంసారమును దాటుటకు వాడికి అర్హత కలిగి ఉంటుంది. మనస్సు నిర్మములుగానున్నచో మోక్షము. కనుకనే భగవానుడు ఎవరి మనస్సు సమముగా ఉండునో, సర్వభూతములందును సమదృష్టి కలిగి ఉండునో అట్టివారు ఈ యొక్క జనన మరణములను జయించినటువంటి వారు. అటువంటి వారే ముక్తులు అని వచించుతున్నారు. ఎలా అనగా పరబ్రహ్మము దోషరహితమైనది, సమమైనది.
నిర్దోషం హి సమం. ఎవరి మనస్సు ఆ ప్రకారముగా దోషరహితమై సమమమై ఎలరునో వారు తప్పక ఆ బ్రహ్మమంది కాపురమున్నవారుగుదురు. బ్రహ్మణితే స్థితాహ అనగా మోక్షబాగులగుదురు. సజాతీయ వస్తువునందు సజాతీయ వస్తువే కలియును గాని విజాతీయ వస్తువు కాదు. నీటిలో నీరే కలియును గాని నూనె కలయదు గదా, నూనెలో నూనె కలయును గాని నీరు కలయదు గదా. అట్లే బ్రహ్మముతో అనేకము, బ్రహ్మముతో మమేకము కావలెననినా లేక బ్రహ్మములో లయించవలెననినా ఆ బ్రహ్మము యొక్క లక్షణములు గల వస్తువే కావలెను. ఆ బ్రహ్మము యొక్క లక్షణములు రెండు ఇచ్చట వచింపబడినవి. అవి దోషరాహిత్యము, సమత్వము. దోషరాహిత్యము సమత్వము కలిగి ఉండవలెను. కాబట్టి మనస్సును ఆ రెండు దోషములను జయించవలెను. సల్లక్షణములను ప్రయత్నపూర్వకముగా స్వీకరించినచో అతరి అది బ్రహ్మమందు లయించుటకు అర్హత చెంది ఉన్నది. ఈ పరమసత్యమునే భగవానుడి శ్లోకమున విశదీకరించి ఉన్నారు కదా. కావున పతంజలి మహర్షి కావచ్చు, యోగ వశిష్ఠ గీత కావచ్చు, ఇవి అన్నీ కూడా ఇటువంటి సత్యములనే మనకు తెలియచేశాయి. సామ్యే స్థితం అనుదానికి అర్థము చిత్తము ఒడుదుడుకులు లేక సమముగా నిశ్చలముగా నుండుటయు సర్వభూతములందును సమముగా వ్యాపించి ఉన్నట్టి ఆత్మను వీక్షించుటయు అగును. ప్రాణులను చూచునప్పుడు దేహదృష్టి గాని మనోదృష్టి గాని లేక ఆత్మదృష్టియే కలవాడు సర్వభూతములను సమముగా వీక్షింపగలుగును. అట్టి సమదృష్టి కలిగి చిత్తమందు ఎట్టి పరిస్థితి ఎందైనను కల్లోలము విక్షేపము లేక నిశ్చలత్వమును కాపాడుకొనుచుండవలెను. ఈ ప్రకారముగా మోక్షమునందుటకు, సంసార బంధమును విచ్ఛిన్నమనర్చుటకు, మాయను జయించుటకు భగవానుడు జీవులకు చక్కటి రాజబాటను చూపిరి. మరియు ఈ శరీరమున్నప్పుడే ఎట్లయినను అట్టి కైవల్య స్థితిని పడయవచ్చును హామీ ఇచ్చాడు భగవానుడు కూడా.
ఏషాం అని చెప్పినందువలన ప్రతి వారును అట్టి దశను పొందవచ్చునను ధైర్యమును కూడా మనకు కలగజేశారు. ఫలానా కులములో పుట్టిన వాడే అర్హుడు మోక్షానికి అని కాని, ఫలానా సంపద ఉన్నవాడే అర్హుడు మోక్షానికని గాని, ఫలానా విద్య ఉన్నవాడే అర్హుడు మోక్షానికని గాని ఇక్కడ లేదు. కేవలము మనసులో తారతమ్య భేదములు లేకుండా, వైరుధ్యములు లేకుండా అందరిలో ఉన్నది ఒకే ఆత్మ, అందులో నేను ఉన్నాను, నా ఆత్మే అంతా వ్యాపించి ఉన్నది, అన్నిటిలో ఉన్న ఆత్మ నాలో ఉన్నది అన్నప్పుడు ఏ ప్రాణికి కూడా హాని తలపెట్టాలి అనే భావన కలగదు, ఎవరిని ద్వేషించాలి అనే భావన కలగదు. అందరినీ సమముగా చూసేటువంటి స్థితి కలిగినటువంటి వాడు ఆత్మ నిక్షయుడవుతాడు అని ఇక్కడ మనకు తెలియబడినది. ఎంత సునాయాసమైనటువంటి మార్గాన్ని భగవంతుడు మనకు అందించాడు. కేవలము ఈ మనసు చేత చిద్భ్రమకు లోనై నానా వికారములకు లోనవుతున్నామే కానీ మనసును నిక్షయపరుచుకొని దేహ దృష్టితో చూడకుండా ఆత్మ దృష్టితో చూసినటువంటి వాడు దేహదృష్టి గుణదృష్టి పూర్తిగా నశించినటువంటి వాడు ఆత్మదృష్టితోనే ఉంటాడు. ఆత్మదృష్టితో మమేకమైనటువంటి వాడు ఎవరు మంచివారు ఎవరి చెడ్డవారు అంటే వారి యొక్క సంచిత ప్రారబ్ధ ఆగమ కర్మలను అనుసరించి వారు చేస్తూ ఉన్నారే గాని దోషములు కొంతకాలమునకు వారు కూడా మంచిగా మారవలసినదే. కాలక్రమమున ఈ జన్మము కాకపోతే మరు జన్మములో అయినా కూడా పరమాత్మ వారిని కరుణిస్తాడు. కాబట్టి ఆ బుద్ధినే అందరికీ ప్రసాదించాలి భగవంతుడని కోరుకోవాలని, కానీ ఎదుటి వ్యక్తిలో దోషములను ఎంచవలసినటువంటి అవసరం మనకు లేదు అనే నిశ్చయముతో ఉంటాడు ఆత్మదృష్టితో ఉన్నటువంటి వాడు. గుణదృష్టిని ఎప్పుడు కూడా ప్రవేశపెట్టడు, దేహ దృష్టిని అంతకు ముందే ప్రవేశపెట్టడు. కావున ఈ స్థితి మన అందరికీ కూడా కలగాలి అని ఆ జగద్గురుమూర్తిని నిండుగా కోరి ప్రార్థిస్తూ సర్వం సద్గురు కరుణా కటాక్ష ప్రాప్తిరస్తు. జై గురుదేవ.